ఒకవేళ క్రాప్ హాలిడే కనుక ఇచ్చేది ఉంటే రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి. ఓన్లీ ఇది క్రాప్ హాలిడే అని చెప్పేసి డిక్లేర్ చేసి రైతులను నష్టం చేస్తే ఇబ్బంది అవుతుంది. పెట్టుబడి పెట్టుకుంటా ఉన్నారు, కన్ఫ్యూజన్లో రైతులు ఉన్నారు. కాబట్టి వాళ్లకు నీళ్లు ఇస్తారా ఇయ్యరా అని ఒకటి చెప్పాలి. ఒకవేళ ఇయ్యకపోతే నష్టపరిహారం కూడా ఇవ్వాలనేది మా డిమాండ్. ఇది 2-3 రోజుల్లోనే తేల్చాలి. గవర్నమెంట్తో మాట్లాడండి, తేల్చండి. అసెంబ్లీ జరుగుతుంది, అసెంబ్లీలో కూడా మా వాళ్ళు దాన్ని ఎట్లాగో డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ లేవనెత్తుతుంది. అంత లోపల కనుక క్లారిటీ ఇస్తే రైతులకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. క్లారిటీ ఇవ్వకపోతే మాత్రం మేము సెకండ్ థర్డ్ వరకు చూసి పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తాం రైతుల పక్షాన. ఫార్మర్స్ అందరు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఆ కన్ఫ్యూజన్ క్లియర్ చేయండి. ఒకవేళ క్రాప్ హాలిడే కనుక డిక్లేర్ చేస్తే నీళ్ళు ఇవ్వకపోతే నష్టపరిహారం కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాం. మరి ఈరోజు ప్రజావాణి సందర్భంగా కలెక్టరేట్లో కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇది రైతులకు సంబంధించిన విషయం. సింగూరు నుండి నీటి జలాల విషయంలో ప్రభుత్వము చేస్తున్న కన్ఫ్యూజన్ను క్లియర్ చేయాలి. ప్రభుత్వం చాలా ఇబ్బంది పెడుతుంది. సింగూరు జలాలను ఈ వేసవికాల పంటకు నీళ్ళు ఇస్తుందా ఇయ్యదా అనేది, ఈ రబీ పంటకు నీళ్ళు ఇస్తుందా ఇయ్యదా అనేది కన్ఫ్యూజన్లో రైతులు ఉన్నారు. ఇరిగేషన్ వాళ్ళేమో ఇయ్యమని చెప్తా ఉన్నారు. ఒకవేళ ఇయ్యకపోతే రైతుల పరిస్థితి ఏంటని చెప్పి మేము ప్రశ్నించడం కోసం ఈరోజు కలెక్టరేట్కి రావడం జరిగింది. మరి గౌరవ కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతి పంటకు కూడా నీళ్ళిచ్చి, విడతల వారిగా నీళ్ళిచ్చి పంట పండిన పంటను కూడా కొన్న ఘనత కేసీఆర్ గారిది. మరి అప్పుడు హైదరాబాద్కు నీళ్లు తీసుకెళ్లకుండా మంచినీటి సౌకర్యం హైదరాబాద్లో కల్పించి, హైదరాబాద్ నుండి సింగూర్ను ఫ్రీ చేసి మెదక్ జిల్లాకే అంకితం చేసి, మెదక్ జిల్లా ఉన్న గణపురం ఆనకట్టకు, ఎంఎన్ కెనాల్కు, ఎఫ్ఎన్ కెనాల్కు దాదాపు 40-50 వేల ఎకరాలకు రైతులకు డైరెక్ట్గా నీళ్ళు ఇచ్చిన ఘనత గౌరవ కేసీఆర్ గారిది. అప్పుడు ఎటువంటి కష్టాలు లేవు రైతులకు. కానీ కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాతనే రైతులందరికీ కూడా కష్టాలు మోపైనాయి, కష్టాలు ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఓ వైపు రైతు బంధు ఇవ్వకుండా, పెట్టుబడి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతూ రైతులను క్యూలో నిలబెట్టి యూరియా ఇచ్చే పరిస్థితి, దుస్థితి ఈ కాంగ్రెస్ పరిపాలన తెచ్చింది. మరి అదే కాకుండా మెదక్ జిల్లాకు సంబంధించి కొల్చారం, పాపన్నపేట, మెదక్ మండలాలకే కాకుండా మిగతా మండలాలకు కూడా ఇండైరెక్ట్